కార్తీక పురాణం ఇరవై ఒకటవ అధ్యాయం. సామంతుల చేతిలో ఓడి గెలిచిన పురంజయుడు. ఇరవై ఒకటవ రోజు షష్ఠి. చదవవలసినది సామంతుల చేతిలో ఓడి గెలిచిన పురంజయుడి కథ. చేయవలసినది గ్రామదేవతను పూజించవలెను. పంటితో తినే పదార్థాలను తినరాదు, ఉసిరి తీసుకోరాదు. ఈ రోజు మీ శక్తి కొలది సమస్త దానాలను చేయవచ్చును. ఇరవై ఒకటవ అధ్యాయం. సామంతుల చేతిలో ఓడి గెలిచిన పురంజయుడు. పురంజయుడికి సామంతులకు మధ్య యుద్ధం భయంకరంగా కొనసాగుతుంది. రణక్షేత్రం అంతా తలలు తెగిన మొండెములు, గుర్రాలు, ఏనుగులు కళేబరాలతో హాహాకారాలతో నిండిపోవడంతో చూడడానికి రుద్రభూమిలాగా ఉంది. కాంబోజరాజు పురంజయుడి మీదికి ధనుర్బాణాలతో దూసుకొని వస్తున్నాడు. అతడిపై బాణవర్షాన్ని కురిపించాడు. పురంజయుడు వేసిన బాణాలను కాంబోజరాజు ఒడిసి పట్టుకుని తిరిగి వాటిని అతనిపై ప్రయోగిస్తున్నాడు. పురంజయుడు శరీరం దెబ్బతిన్నది. విజయము కనుచూపు మేరలో లేదని గమనించిన పురంజయుడు సంధ్యా సమయంలో కోటలోకి పారిపోయాడు. అంతఃపురంలో ఒంటరిగా కూర్చొని విచారిస్తున్నాడు పురంజయుడు. ఇంతలో సుశీలుడనే పురోహితుడు పురంజయుడి దగ్గరికి వచ్చాడు. రాజా, శత్రువులను గెలవడానికి నీ సామర్థ్యం వృధా అయింది. దైవబలం లేనిదే నువ్వు విజయాన్ని సాధించడం అసాధ్యం. ఇది కార్తీక మాసం, పరమ శుభప్రదమైన మాసం. రేపు కృతికా నక్షత్రంతో కూడిన కార్తీక పౌర్ణమి కనుక శ్రీహరిని ఆరాధించు. భక్తవరదుడైన శ్రీహరి ఇష్టకామ్యసిద్ధిని కలిగించి నిన్ను అనుగ్రహిస్తాడు. నీ రాజ్యముని నువ్వు గెలుచుకొని విజయుడివై తిరిగి వస్తావు అని ప్రబోధ చేశాడు. ఆ మరునాడు ప్రాప్తకాలంలోనే నదీ స్నానం చేసి దీపారాధన చేసి షోడోపచారాలతో శ్రీహరిని పూజించాడు పురంజయుడు. వేద విధులైన బ్రాహ్మణులను దాన ధర్మాలు చేసి అంతఃపురానికి బయలుదేరాడు. ఆ సమయంలోనే మెడనిండా తులసిమాలలు, నుదుటిపైన భుజాలపైన విష్ణునామాలను ధరించిన ఒక వృద్ధ బ్రాహ్మణుడు ఎదురయ్యాడు. అతడు పురంజయుడితో, మహారాజా, నువ్వేమీ విచారించకు. నీ సైన్యాన్ని కూడదీసుకొని నీ శత్రువులను ఎదిరించు. విజయము పొంది వర్ధిల్లుతావు. నీ రాజ్యం నీకు తప్పక లభిస్తుంది అని ఆశీర్వదించి అదృశ్యమైనాడు. ఆ తరువాత పురంజయుడు ధైర్యోత్సాహాలను కూడగట్టుకొని యుద్ధం చేసి శత్రురాజులను చిత్తు చిత్తుగా ఓడించాడు. విజయలక్ష్మిని వరించాడు. జనక మహారాజా, శ్రీహరి యొక్క కరుణ కటాక్ష మహత్యం వలనే తండ్రి ఇచ్చిన విషాన్ని త్రాగిన అది అమృతంగా మారడంతో ప్రహ్లాదుడు బతికి బయటపడ్డాడు. శ్రీహరి అనుగ్రహించడంతోనే బాలధ్రువుడు చిరంజీవత్వాన్ని పొంది అత్యున్నత స్థానాన్ని చేరుకోగలిగాడు. ఈ కార్తీక స్నానం, దీపారాధన, పరమాత్మ అర్చన ఏ జాతి వారికైనా పుణ్యాన్ని కలిగించి ఇప్సిత సిద్ధిని ప్రసాదిస్తాయి. భక్తవత్సలుడైన శ్రీహరి కృపా కటాక్షాలకు పాత్రులై వశిష్ఠ, వ్యాస, అంబరీష, శౌనకాది మహర్షులెందరో తరించారు. నిరాకారుడు, నిరంజయుడు, నిరంజనుడు, నిర్వికల్పుడు, సహస్రభానుతేజుడు, సర్వంతర్యామి, నిత్యానందుడు అయిన పరమాత్మ శ్రీమన్నారాయణుడిగా సాకారుడై పదునాలుగు లోకాలను తన పొట్టలో ఉంచుకొని కాపాడుతున్నాడు. అటువంటి శ్రీమన్నారాయణుని కృపాకటాక్షాది వీక్షణలు కలగడం, అతడి అనుగ్రహానికి పాత్రులు కావడం కంటే గొప్పది మరొకటి ఏమీ లేదని రాజర్షికి బ్రహ్మర్షి వశిష్ఠుడు శ్రీహరి యొక్క కార్తీక మాస ఔన్నత్యాన్ని, మహత్యాలను పరిపరి విధాల వివరించి అనుగ్రహించాడు. ఇరవై ఒకటవ రోజు అధ్యాయం సమాప్తం.